Hello hi welcome back to my channel. So today recipe వచ్చేసి వంకాయ పచ్చిరొయ్యలండి. కర్రీ అయితే చూసేసారు కదా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చేసుకునే విధానం కూడా చాలా తక్కువ టైంలో అయితే అయిపోతుంది. చాలా అతి తక్కువ మసాలాలతో అయితే నేను కర్రీని ప్రిపేర్ చేశాను. సో కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేయాలన్నది అయితే మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలో వచ్చేసి ఆయిల్ వేయాలి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసిన తర్వాత అయితే ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేయాలి. జీలకర్ర కరివేపాకు వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేగడానికి నేను సాల్ట్ని అయితే యాడ్ చేస్తానండి. సో సాల్ట్ని వేసిన తర్వాత ఆనియన్స్ కలర్ మారిన తర్వాత అయితే అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకున్న తర్వాత లో వచ్చేసి టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటాలు చక్కగా మగ్గిన తర్వాత అయితే దీనిలో మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న ప్రాన్స్ని అయితే దీనిలో వేసుకోవాలి. ప్రాన్స్ని అయితే నేను ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఎలా అంటే వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దానిలో ఆయిల్ వేసిన తర్వాత ప్రాన్స్ని వేసి ఉప్పు పసుపు వేసిన తర్వాత దానిలో ఉన్న నీచు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు వాటిని తీసి కర్రీలో వేసుకోవాలి. సో కర్రీలో వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత దానిలో కారము, పసుపు, గరం మసాలా, మసాలా పౌడర్ను యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టేసుకోండి. సో కారం పచ్చివాసన పోయేంత వరకు అయితే మూత పెట్టుకుంటే సరిపోతుంది. సో మూత పెట్టుకొని తర్వాత ఒక నిమిషం తర్వాత తీసి చూడండి. సో చూసారు కదా ఎలా ఉందో. దీనిలో ఇప్పుడు కర్రీ సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కర్రీ సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని దీనిలో వచ్చేసి మనం బ్రింజల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో వంకాయలను అయితే యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. సో మూత పెట్టుకొని ఒక నిమిషం అయితే ఉడకనివ్వాలి. హైలో పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలి. సో ఇవి మగ్గిపోయిన తర్వాత చూసారు కదా కర్రీ, ఇవి మగ్గిపోయిన తర్వాత కర్రీని చూసారు కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో లాస్ట్ అండ్ ఫైనల్లో దీనిలో కొత్తిమీర వేసి కర్రీని దించేసుకోవాలండి. సో వీడియో కానీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి. కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఫైనల్గా అయితే మన కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.